ఏపీ సీఎం జగన్ పై రాయి దాడి కేసులో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. ఈ కేసుకు సంబంధించి కీలక ఆధారాలు లభ్యమయ్యాయి. ఇప్పటి వరకు నలభై మందిని పోలీసులు ప్రశ్నించారు. C C footage, cell phone towers data ఆధారంగా దర్యాప్తు చేపడుతున్నారు. సిట్ ఆధ్వర్యంలో రంగంలోకి దిగిన ఆరు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. దాడి జరిగిన స్పాట్లో ఇరవై వేల సెల్ ఫోన్లు యాక్టివ్గా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. C M Jagan Vijayawada west M L A Vellampalli శ్రీనివాసరావుపై అజిత్ సింగ్ నగర్లో రాయి దాడి ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. వెల్లంపల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు క్రైమ్ నెంబర్ వన్ నైన్టీ సెవెన్తో ఐపీసీ త్రీ జీరో సెవెన్ సెక్షన్ల కింద హత్యాయత్నం కేసు నమోదు చేశారు. మరోవైపు దాడి ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. సిపి కాంతిరాణా ఏసీపీ నేతృత్వంలో మొత్తం ఇరవై మందితో ఆరు ప్రత్యేక బృందాలను నియమించారు. నార్త్ జోన్ ఏసీపీ దేవరకొండ ప్రసాద్ ఆధ్వర్యంలో దర్యాప్తు సాగుతోంది. దాడికి సంబంధించి అధికారులు సాంకేతిక ఆధారాలను సేకరిస్తున్నారు. ఆ సమయంలో అక్కడే ఉన్న కొందరు యాత్రను వీడియో తీశారు. వాటిలో రాయి వచ్చి సీఎంకు తగలగానే నుదుటిపై చేయి పెట్టిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. వీటిని సేకరించిన అధికారులు సైబర్ క్రైమ్ విభాగంలోని ల్యాబ్లో విశ్లేషిస్తున్నారు. ఘటన జరిగిన ప్రదేశంలో ఉన్న సెల్ టవర్ ఆధారంగా కాల్ డేటా రికార్డ్ జాబితాను వడబోస్తున్నారు. ఘటన సరిగ్గా మాకినేని బసవపున్నయ్య స్టేడియంను ఆనుకుని ఉన్న వివేకానంద స్కూల్ వద్ద జరిగింది. ఈ ప్రాంతంలో సీసీ కెమెరాల ఫుటేజ్ సేకరిస్తున్నారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ సంతోష్ లైవ్ లో అందిస్తారు. సంతోష్, ఎటువంటి ఆధారాలు లభ్యమయ్యాయి? ఎటువంటి దర్యాప్తు జరుగుతోంది దీనిపైన? ఇంకా
శ్రీదేవి, సీఎం జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్ర పద్నాలుగో రోజు విజయవాడ చేరుకోవడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు సింగనగర్ ప్రాంతంలో అయితే గనక సీఎం జగన్మోహన్ రెడ్డి అనేది కూడా ఇటు పర్యటిస్తా ఉన్నారు. అయితే రాత్రి ఎనిమిది గంటల సమయంలో అయితే గనక హఠాత్తుగా ఒక ఆకతాయిల నుంచి అయితే గనక ఒక రాయి అనేది కూడా దాడి జరగడం కూడా జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఎడమ కంటి నుదుటిపై అయితే కనుక దెబ్బ తగలడం జరిగింది. అంతేకాకుండా ఇటు సీఎం జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నటువంటి ఏదైతే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ సైతం కూడా అదే రాయి తగలడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇటు చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు రాష్ట్రమంతా కూడా ఒక సంచలనంగా మారిందనే చెప్పుకోవచ్చు. దీనిపై అయితే కనుక ఆ కేంద్ర ఎన్నికల సంఘం అధికారి సైతం కూడా ఇటు దీనిపై అయితే కనుక ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. ఏదైతే ఎన్నికల నేపథ్యంలో ఎటువంటి హింసాత్మకమైనటువంటి ఘటనలు జరగకుండానే సజావుగా జరిగే విధంగా కూడా ఇప్పటికే ఆ పలు సూచనలు చేయడం కూడా జరిగింది. అయినప్పటికీ సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డిపై అయితే కనుక ఇటువంటి దాడులు జరగడం పట్ల అయితే కనుక కేంద్ర ఎన్నికల సంఘంతో పాటు రాష్ట్ర ఎన్నికల సంఘం సైతం కూడా సీరియస్ అవుతున్న పరిస్థితులు కూడా కనపడతా ఉన్నాయి. ఏదైతే ఇటు అధికారులు భద్రతా అధికారుల వైఫల్యమా ఏంటి అన్న దానిపై అయితే కనుక పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా అయితే కనుక ఇటు అధికారుల సంఘం, ఎన్నికల సంఘం సైతం కూడా ఇటు ఆరా తీస్తున్న పరిస్థితి, సమగ్ర విచారణ సైతం కూడా అడగడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఈ దాడి జరిగిన ఘటన ఏదైతే ఇక్కడ వివేకానంద స్కూల్ కావచ్చు, అదేవిధంగా దాని పక్కన ఉన్నటువంటి గంగానమ్మ గుడి కావచ్చు, ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ ఏదైతే ఉందో అక్కడి నుంచే ఇటు అగంతకులు అనేది కూడా ప్రవేశించారా, అదే ఆ ఏరియాలో గంజాయికి ఎక్కువగా అడ్డాగా ఉంటున్న పరిస్థితుల్లో అయితే గనక ఎందుకని ముందస్తుగా అయితే గనక వీరిని అదుపులోకి తీసుకోవాలేదు? ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి అక్కడ పర్యటన నేపథ్యంలో ఇటు ముందస్తుగానే ఇటు కొంతమందిని అయితే గనక అనుమానితులు కావచ్చు, అదేవిధంగా అల్లరి మొగ్గు కావచ్చు, వీటందరినీ కూడా అదుపులో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు వారిని ఎందుకని అదుపులో చేయలేకపోయారు అన్న దానిపై అయితే కనుక క్షుణ్ణంగా ఇటు ఆరాలు తీస్తున్న పరిస్థితులు కూడా కనపడతా ఉన్నాయి. ఇక చూసుకున్నట్లయితే కనుక ఏదైతే వెల్లంపల్లి శ్రీనివాస్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కూడా ఇటు కేసు అనేది కూడా నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. ఆరు బృందాలుగా కూడా ఏర్పడడం అయితే అనుమానితులను అయితే కనుక ఇప్పటికే అదుపులోకి తీసుకోవడం, అదేవిధంగా ఎవరైతే నిందితుడు ఉన్నారో వారి కోసం ప్రత్యేకంగా గాలింపు చర్యలు కూడా చేపట్టడం కూడా జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను సైతం కూడా పర్యవేక్షిస్తా ఉన్నారు. అంతేకాకుండా అక్కడున్న ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ క్లూస్ టీమ్ సైతం కూడా ఏదైతే డాగ్ స్క్వాడ్ సైతం కూడా ఇక్కడ రంగంలోకి దిగడం, అదే విధంగా ఇటు ఆ వారి యొక్క ముద్రలను సైతం కూడా తీసుకోవడం, అంతేకాకుండా ఇటు కాల్ డేటాను సైతం కూడా వడపోస్తున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో గతంలో గంజాయి బ్యాచ్, అదేవిధంగా ఆకతాయి బ్యాచ్, ఇటువంటి ఆ ఏదైతే ఇటువంటి దాడులు చేసిన పరిస్థితులు ఏదైతే గతంలో ఆ కేసులు నమోదయ్యాయో వారందరినీ కూడా పూర్తి స్థాయిలో పిలిపిస్తున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఇక చూసుకున్నట్లయితే కనుక సిట్ దర్యాప్తు సంస్థ సైతం కూడా ఇటు రంగంలోకి దిగిందనే చెప్పుకోవాలి. ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డి
సంతోష్ సంతోష్ బస్సు యాత్రతో ఇప్పటివరకు ప్రజలకు దగ్గరగా వెళ్ళిన జగన్ అంటే రాబోయే రోజుల్లో ఇలాంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక వన్ డే గ్యాప్ తర్వాత ఈ రోజు మళ్ళీ బస్సు యాత్ర ప్రారంభించనున్న నేపథ్యంలో సెక్యూరిటీకి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఇక మీదట అంటే బస్సు చుట్టూ కానీ ఎటువంటి బారికేడ్లు, జగన్కి జనానికి ఏ విధంగా ఎటువంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
ఎస్ ఏదైతే దాడి జరిగిన ఘటన అనంతరం కూడా సీఎం జగన్మోహన్ రెడ్డికి భద్రత అనేది కూడా పెంపొందించడం కూడా జరిగింది. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక జెడ్ కేటగిరీ సైతం కూడా ప్రొవైడ్ చేయాలంటూ కూడా వైసీపీ నేతలు కోరుతా ఉన్నారు. అయితే ఏదేమైనప్పటికీ ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక భద్రత పెంచడంతో పాటు సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్నటువంటి ఏదైతే ఆ బస్సు ఉంటుందో ఆ బస్సుకి దూరంగానే ఇటు ఆ ఏదైతే పోలీసులు భద్రత అనేది కూడా ఉండడం జరుగుతూ ఉంది. దగ్గరగా రావడం రాకుండా కూడా ఏర్పాట్లు చేస్తున్నా చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఎదర కాన్వాయ్ ఉంటుంది, వెనక ఒక కాన్వాయ్ ఉంటుంది. వీటన్నిటి పర్యవేక్షణలోనే ఇటు బస్సు యాత్ర అనేది కూడా కొనసాగించబోతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఇప్పటి వరకు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్నటువంటి బస్సుకి దగ్గరగా అయితే కనుక జనాలు వచ్చే రావడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక బస్సుకి అదేవిధంగా ఆ ఏదైతే దాదాపు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తా కూడా ఇటు అయితే కనుక ఆ యాత్ర అనేది కూడా కొనసాగించబోతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఇటు బస్సు యాత్ర అనేది కూడా ఈ రోజు నుంచి కూడా కొనసాగబోతా ఉంది. అయితే అదే విధంగా ఇప్పుడు ప్రస్తుతం భద్రతా వలయంలోనే ఇటు సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే కనుక బస్సు యాత్ర అనేది కూడా కొనసాగించబోతా ఉన్నారు. అంతేకాకుండా సీఎం జగన్మోహన్ రెడ్డి కాదు, ముఖ్యమైనటువంటి నాయకులు సైతం కూడా భద్రత పెంచుతా ఉన్నారు. అదేవిధంగా నిఘా వ్యవస్థ కూడా పెంచుతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది Sridevi.
Right Santosh, thank you.